2 రోజుల క్రితం పోలీసు వ్యవస్థ వాళ్ళు తీసుకుంటున్న కొన్ని చర్యల మీద హైకోర్టు తీవ్రమైన ఆగ్రహం వ్యక్తం చేయడం జరిగింది. ఈ మధ్య ఒక కేసు విషయంగా ముఖ్యంగా ప్రేమ్ కుమార్ అనే ఒక వ్యక్తి, ఆయన ఒక వైసీపీ కార్యకర్త లేకపోతే సానుభూతిపరుడు. ఆయన ఈ మధ్య మన రాష్ట్రంలో రోడ్లు వేస్తున్న పరిస్థితిని చూసి దాని మీద ఒక కామెంట్ చేయడం జరిగింది. ఏమిటంటే, రోడ్లు ఇక్కడ వేస్తున్నారు, ఇంకా రోడ్లు ఎక్కిన ప్రతిసారి మనం టోల్ గేట్ల మీద ఫీజులు కట్టాలి, రోడ్డు ఎక్కితే మనం ఒక ఎంతో కొంత అమౌంట్ కట్టవలసి వస్తుంది, కాబట్టి ఇది ప్రజలకి ఎంతో భారంగా ఉంటుందని చెప్పి ఆయన వ్యంగ్యంగా ఒక పోస్టు సోషల్ మీడియాలో పెట్టడం జరిగింది. ఈ పోస్ట్కి వ్యతిరేకంగా తెలుగుదేశానికి సంబంధించి కర్నూలులో తిలక్ అనే ఒక వ్యక్తి ఆయన మీద కంప్లైంట్ చేయడం జరిగింది. ఆ కంప్లైంట్ కర్నూలులో జరిగితే ఇమీడియట్గా అక్కడ ఉన్న పోలీసులు తెల్లవారుజాము కల్లా గుంటూరు వచ్చి గుంటూరులో ఉన్న ఈ ప్రేమ్ కుమార్ అనే వ్యక్తిని అరెస్ట్ చేసి కోర్టుకు తీసుకెళ్ళడం జరిగింది. కోర్టులో కూడా ఆయనకి వెంటనే దాదాపు 14 రోజులు రిమాండ్ విధించడం జరిగింది. ఇదే కేసు మీద సంబంధించి ఆ ప్రేమ్ కుమార్ అనే వ్యక్తికి ఆయన కొడుకో తమ్ముడో ఎవరో కోర్టులో, హైకోర్టులో కేసు వేయడం జరిగింది. హెర్పియస్ కార్పస్ అనే కేసు వేయడం జరిగింది. దీని మీద హైకోర్టు విచారించి ఈ పోలీసు వ్యవస్థని అసలు ఎక్కడో ఏదో చిన్న పోస్ట్ పెడితే, ఎవరో ఒక చిన్న కంప్లైంట్ ఇస్తే ఇమ్మీడియట్గా కొన్ని గంటల వ్యవధిలోనే అక్కడి నుంచి కొన్ని వందల కిలోమీటర్ల దూరం ప్రయాణించి తెల్లవారుసరికి ఆయన్ని అరెస్ట్ చేసేసి తీసుకొచ్చి కోర్టులో ప్రవేశపెట్టాల్సినంత ఇంపార్టెంట్ కేసు అది. కేవలం ఏదో ఒక పోస్ట్ పెట్టారని చెప్పి అరెస్ట్ చేస్తే ఈరోజు చాలామంది వ్యక్తులను అరెస్ట్ చేయాల్సిన వారు అవసరం వస్తుంది. అక్కడ అరెస్ట్ చేసేటప్పుడు అక్కడ ఏంటి జరిగిందో చూసుకొని దానికి తగ్గట్టు చేయాలి తప్ప దానికి ఇంకో విషయం ఏంటంటే అక్కడ ఉన్న లోకల్ కోర్టులు కూడా ఏదో ఒక వ్యక్తిని తీసుకురావడాన్ని 14 రోజులు రిమాండ్ విధించేయడం అనేది కూడా అంత సబబుగా లేదని, దీనికి సంబంధించిన ఫైల్స్ అన్ని హైకోర్టు ముందు పెట్టమని చెప్పి హైకోర్టు వాళ్ళు ఆదేశించడం జరిగింది. అంటే ఇక్కడ పోలీసులు కూడా అక్కడ ఏదో లోకల్లో ఉన్న ఒక లీడర్ దగ్గర ఒక మంచి కోసం అని చెప్పి ఆయన ఏదో కేసు పెట్టగానే ఇమీడియట్గా తీసుకొచ్చి ఆయన్ని అరెస్ట్ చేయడం జరిగింది. కాకపోతే అన్ని చోట్ల ఎలా జరుగుతుందంటే అంతకన్నా పెద్ద పెద్ద కామెంట్లు చేసిన వ్యక్తులే ఉన్నారు, వాళ్ళని ఏమి అనడం లేదు కదా. కాకపోతే కొంతమంది ఈ పోలీసులు వ్యవస్థలోని కొంతమంది వ్యక్తులు మరీ అతి ఉత్సాహం చూపించి అధికారంలో ఉన్న పార్టీకి అక్కడ ఏదో మంచి సంపాదిద్దామని చెప్పి, ఆ లోకల్ లీడర్ దగ్గర ఏదో కొంత మంచిగా ఉందామని చెప్పి వాళ్ళు ఏదైనా ఆర్డర్ ఇస్తే ఇమీడియట్గా దాన్ని అమలుపరిచే పరిస్థితికి వచ్చారు. కాకపోతే అలాంటి వారు కొంచెం కంట్రోల్లో ఉండి నిజంగా అతను తప్పు చేస్తే అరెస్ట్ చేయడంలో ఏ విధమైన అభ్యంతరం ఉండదు. కానీ ఊరికిన చిన్న చిన్న కేసులకి ప్రతి వారిని అరెస్ట్ చేయడం అనేది అంత సమంజసంగా లేదు. ఇదే విషయం మీద పోలీసులు కూడా కొంత ఆలోచన చేసి నిజంగా అరెస్ట్ చేయాల్సిన పరిస్థితులు ఉంటే అరెస్ట్ చేయొచ్చు, లేదంటే నోటీసులు ఇచ్చి విచారించి పంపించేస్తే సరిపోతుంది. ఇది ప్రజల్లో కూడా దీని మీద ఒక సానుకూల దృక్పథం అనేది వస్తుంది. ఈ కంటెంట్ మీకు నచ్చినట్లయితే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమైనా తప్పులు ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you. Thank you.